Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మహేష్ బాబు గారు రాజమౌళి గారి కాంబినేషన్ లో వస్తున్న SSMB 29 movie కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదే క్రమంలో ఒక న్యూస్ అయితే చాలా వైరల్ అయితే అవుతూ ఉంది, చాలా రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే తెలియదు కానీ, సో అదేంటంటే మహేష్ బాబు గారి కొడుకు ఎవరైతే గౌతమ్ ఉన్నారో, సో గౌతమ్ గారి నుంచి ఒక కాల్ అయితే మహేష్ బాబు గారికి వెళ్ళడం జరిగింది. మహేష్ బాబు గారు కెన్యాలో షూటింగ్ లో బిజీగా ఉన్న మహేష్ బాబు గారు హుటాహుటిగా ఇక్కడికి రావడం అయితే జరిగింది అంటూ కొన్ని రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే తొందరలోనే చూడాలి. అయితే మరి ఎందుకు కాల్ వెళ్ళింది, ఎందుకు మహేష్ బాబు గారు షూటింగ్ వదులుకొని మరీ వచ్చారు అని మాట్లాడుకుంటే కనుక, సో గౌతమ్ ఫిలిం స్కూల్ షూటింగ్ ఏదైతే ఉంటుందో, ఫిలిం స్కూల్ ట్రైనింగ్ తీసుకునేది ఏదైతే ఉంటుందో అందులో అతన్ని ఎవరో ర్యాగింగ్ చేశారు. ఆ ర్యాగింగ్ లో భాగంగా తను కొంచెం బాధపడ్డాడు. ఆ బాధ కారణంగానే తనకి మహేష్ బాబు గారికి కాల్ చేయడం జరిగింది. అంటే ఏం చేయాలో తెలియక మహేష్ బాబు గారికి అయితే కాల్ చేయడం జరిగింది. మహేష్ బాబు గారు హుటాహుటిగా రావడం జరిగింది అంటూ ఇలా సోషల్ మీడియాలో అయితే కొంచెం వైరల్ అయితే అవుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే చూడాలి. అయితే మరి ఇక్కడ అంతలా జరిగితే మహేష్ బాబు గారి టీం ఉంటారు, మహేష్ బాబు గారికి సంబంధించిన ఇంకా బాడీ గార్డ్స్ ఉంటారు, అంతమంది ఉంటారు. మహేష్ బాబు గారికి అంటే గౌతమ్ ఒక బయటకు వెళ్తున్నారు అంటే అతనికి కూడా సెక్యూరిటీ అనేది ఉంటుంది. సో అంటే సెక్యూరిటీ నార్మల్ గా వాళ్ళ బాడీ గార్డ్స్ కానివ్వండి ఇలా ఉంటారు కదా, ఎందుకు మహేష్ బాబు గారి దాకా కాళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి కూడా ఇలా కూడా క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. మరి బట్ ఇది ఎంతవరకు నిజం, కావాలని ఎవరైనా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారా ఏంటి అనేది అయితే చూడాలి. కానీ బట్ కెన్యాలో ఉన్న మహేష్ బాబు గారు షూటింగ్ వదులుకొని మరీ ఇక్కడికైతే రావడం జరిగింది అంటూ అయితే న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది. అసలే SSMB 29 updates కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మన రాజమౌళి గారు అయితే ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వడం లేదు. ఎప్పుడో ఒకసారి చిన్నగా ఒక చిన్న పోస్టర్స్ కానివ్వండి, అంటే చిన్న ఒక లుక్స్ అలాంటివి ఏదో ఇలా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు, అలా వదులుతూ ఉంటారు. ఇప్పుడు నవంబర్లో రాబోయే రోజుల్లో కూడా కొంచెం చిన్నగా ఏదో అప్డేట్ రాబోతుంది అన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. చాలా మంది ఈ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే మహేష్ బాబు గారి ఒక్క లుక్ వస్తేనే అది ఎంత సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యిందో మనమైతే చూసాము. అలాంటిది ఇంకా మరి ఎలాంటి అప్డేట్ ఇస్తారు, ఒక చిన్న గ్లిమ్స్ కానివ్వండి, అట్లీస్ట్ ఒక 20 సెకండ్స్ అయినా కానివ్వండి, ఇట్లా వస్తే చాలా మంది హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎవరైతే మన మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అభిమానులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే చాలా మంది దీనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి నవంబర్ లో ఇంకా ఎలాంటి అప్డేట్ వస్తుంది అనేది అయితే చూడాలి. చాలా మంది దీనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కెన్యాలో షూటింగ్ అయితే నడుస్తుంది. రీసెంట్ గా అక్కడ ఉన్న మంత్రిని కూడా కలవడం అయితే జరిగింది. వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. ఇది ఇంకా చాలా దేశాల్లో కూడా రిలీజ్ కాబోతుంది అన్నట్లయితే మనందరికైతే తెలిసిందే. సో ఇది చాలా గ్రాండ్ గా అయితే చేస్తున్నారు. అండ్ ప్రమోషన్స్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే కనుక రాజమౌళి గారు ఏ విధంగా ప్రమోషన్ చేస్తారు ఏంటి అనేది అయితే మన ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. అంత గ్రాండ్ గా చేస్తారు, ఆ మూవీ కూడా అంత బాగుంటుంది. బట్ ఇలాంటి సమయంలో ఇలాంటి న్యూస్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఇప్పటి వరకు తెలియలేదు. బట్ ఇది ఎంతవరకు నిజం అనేది కూడా తొందరలోనే తెలియనుంది. సో గౌతమ్ గారిని ఎవరో ర్యాగింగ్ చేశారు. సో గౌతమ్ చాలా బాధపడ్డాడు, ఇంకా ఏం చేయాలో తెలియక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక సో తండ్రికి కాల్ చేయడము, తండ్రి షూటింగ్ వదులుకొని రావడము, ఇది ఇలా ఇలా కొంచెము న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే చూడాలి. అండ్ సో మెయిన్ మహేష్ బాబు గారు అయితే ఈ మూవీ కోసం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో మనందరికీ అయితే తెలిసిందే. అండ్ ఆ లుక్స్ చూసుకున్నా కానీ అంటే ఇతర మూవీతో కంపేర్ చేసుకుంటే కనుక ఇందులో కొంచెం డిఫరెంట్ లుక్ లో అయితే మనకు ఉండడం అయితే జరిగింది. అంటే ఆ గడ్డం చూసుకున్నా కానివ్వండి, ఆ హెయిర్ స్టైల్ చూసుకున్నా కానీ, సో కొంచెం ఆ డిఫరెంట్ అనేది మనం ఆ డిఫరెంట్ వే అనేది అయితే మనం చూస్తూ ఉన్నాము. అండ్ షూటింగ్స్ కూడా సంబంధించి ఆ స్పాట్స్ కూడా, లొకేషన్స్ కూడా ఎంత రాజమౌళి గారు ఎలా చూస్ చేసుకుంటున్నారు ఏంటి అనేది కూడా అయితే మనం చూస్తున్నాం. అయితే కొన్ని ఇదే క్రమంలో కొన్ని క్లిప్స్ కూడా బయటకు రావడము, అవి కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవ్వడము, వాళ్ళ మీద కూడా నేను కేసు పెడతానని చెప్పేసి రాజమౌళి గారు ఇలా రియాక్ట్ అవ్వడము, ఇలాంటిది కూడా జరిగింది అని చెప్పేసి ఇలా కూడా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవ్వడం, సో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము. సో చాలా మంది అయితే మూవీ కోసము, ఈ అప్డేట్స్ కోసము చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. కానీ ఇదే క్రమంలో సో గౌతమ్ గారిని ఇలా ర్యాగింగ్ చేశారు, ఇంకా మన మహేష్ బాబు గారికి కాల్ చేయడము, మహేష్ బాబు గారు హుటాహుటిగా ఎక్కడికి రావడము, తన్ని ఓదార్చడము ఇలా జరుగుతుంది అంటూ అయితే ఇలా కొన్ని రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఈ రూమర్సా నిజాలా అనేటివి అయితే ఇంకా తెలియనుంది. బట్ ఎంతవరకు అయినా కానీ మహేష్ బాబు గారి కొడుకు గౌతమ్ గారికి అయితే ఎలా అయినా కొంచెము చిన్న సెక్యూరిటీ అయితే ఉంటుంది. అంటే వాళ్ళకి సంబంధించిన ఏదైతే బాడీ గార్డ్స్ ఉంటారో అలా అయితే ఉంటుంది. బట్ అలా ఉన్న సమయంలో ఇలా జరిగింది అంటే కొంచెం నమ్మశక్యంగా అయితే లేదు. బట్ నిజానికి అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే తొందరలోనే తెలియనుంది, చూడాలి. బట్ చాలా మంది అయితే మన మహేష్ బాబు గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో అభిమానులు అయితే ఓన్లీ SSMB 29 updates కోసం అయితే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక చిన్న లుక్ వచ్చినా కానీ, చిన్న ఒక 10 సెకండ్స్ గ్లిమ్స్ లాంటిది వచ్చినా కానీ మనం పండగ చేసుకుంటాం అనే విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. బట్ ఇదే క్రమంలో ఇలాంటి న్యూస్ రావడం అనేది కొంచెం బాధాకరంగా అయితే ఉంది.